అన్నమాట నిజమే. ఆనాడు నా మనవలో నా కొడుకులో మళ్ళీ తిరగబడి తీసుకున్నాడు. ఈనాడు పోయినట్టు అలస మళ్ళీ ఆనాడు పోవాల్సి వస్తుంది అన్నారు. సరే పర్లేదు బిడ్డ, నా మనిషికి పది గుంటలు మనిషికి పది గుంటలు పట్ట వేసి పట్ట బుక్కులు చేతులు పెట్టిండు. మరి ఆ పట్ట బుక్కులు తీసుకున్న ప్రజలు రాదు ఎంత చల్లని వాడురా. కొబ్బరికాయ పట్టుకొని దేవుని గుళ్ళో పోతే ఆ దేవుడు వరం ఇస్తే పోయాడు, కానీ వరం ఇచ్చిన వరప్రసాద్ అయ్యా నా అటువంటి ఊరు నాటి ప్రజలంతా పట్ట కాగితాలు పట్టుకొని మరి ఎక్కడికి వెళ్ళి పోతాను. అదిగో రాజుగారి బంగుల ముంగడికెళ్ళి కనుకనేమి పిల్లాది మారకా నుంచి అలా పట్ట బుక్కులు పట్టుకొని వారు పోతా ఉన్నారు.
రా
మరి ఆ పట్ట బుక్కులు పట్టుకొని ఇంటి ముంగడికి వెళ్ళి పోతా అంటే ఆ మేడల్లో ఎవరున్నారు? మరి సూర్యకాంత చంద్రకాంత మాత్రం అనగానేమి మాల మీద ఉన్నారు ఇద్దరు గోడాన్లు. ఊళ్ళో ఉన్న ప్రజల చేతుల్లో మాత్రమే పట్టబుక్కులు ఉన్నాయి. మరి అటువంటి సీమల దండోలు ఊళ్ళో ఉన్న ప్రజలంతా పట్టబుక్కులు పట్టుకొని పోతారు. ఎక్కడికి కావత్తనవో ఇద్దరు గోడాన్లు. అమ్మ మణిగడ్డ
అత్తరా
గా ఊళ్ళో ఉన్న మందినైనా
ఆ ఊళ్ళో ఉన్న మంది గడ్డం వచ్చి కనుకనేమి పెద్దలార అన్నలార తమ్ములార తల్లిదండ్రులు రాజులార మీ సంబరం ఎక్కడిది, మీ వైభోగం ఎక్కడిది, మీ చేతుల పట్ల పాసు పుస్తకాలు ఎక్కడి అని ఏనాడు అడిగను. ఆనాడు అన్నారు ఊళ్ళో ఉన్న మంది కనుకనేమి అవ్వా మా సంబరం ఎక్కడిది కాదు, ఈ ఆడుతుంది కనుకనేమి గుళ్ళ ఉన్న దేవునికి కాదు మొక్కేది, మీ మామ శరాశీల మహారాజుకు చెయ్యొత్తి మొక్కాలే మేమన్నరే అవ్వా. మీకుండవలసిన ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి పాస్తి భూములు కనుకనేమి మామ దుడ్డుకు పది గుంటల చొప్పున భూములు పంచిపెట్టినాడు పట్టా పాసు పుస్తకాలని ఏనాడు చెప్పాను. ఆనాడు ఇద్దరు కోడళ్ళు సూర్యకాంత దేవి చంద్రకాంత దేవిరా అయ్యా మా మామ పాడుపడితే మా మామ మునిగిపోతే మాకున్న ఆస్తి పాస్తులన్నీ ప్రజల పాలు చేసి మమ్మల్ని పిచ్చగాళ్ళ చేస్తాడు అని మంది అన్న మాటలకు వల్ల మనసు మారుతుంది మారుతుంది వాళ్ళ మనసు మారవట్టే మారవట్టే ఇద్దరు కోడళ్ళు కోడళ్ళు మనసు మారినటువంటి కోడళ్ళు కనుకనేమి బదట్లకెళ్ళి తన ఏడు మేడల గురికి కనుకనేమి ఎవల భర్తను వాళ్ళ ముందుకు పిలుచుకున్నారు.
మారుతుంది మారుతుంది.
ఏందయ్యో
ఏందమ్మో
ఇగరా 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 నీ దేవుడు తక్కువ నీ తాడు తెంపితే మీ నాయన కనుకనేమి మనకుండవలసిన భూములు జాగలు మొత్తం కనుకనేమి మంది పాలు చేసి మనల్ని బిచ్చగాన్ని చేస్తాడట.
ఏంది
మీ తమ్ముడు పవన్ను తీసుకొని కచేరి కాడి కురికి నానా నువ్వు చేసే పని కరెక్ట్ కాదు, ఈ ఆస్తికి వారసులు మేము, రేపు రేపటికి అల్లా నువ్వు కుక్కిల పడినారు, కూడు పెట్టేది మేము, అవతలేసేది మేము, అద్దని అప్పో.
తెలియకపోదనా మా నాయన వంచని పంచుతా మంచి బాబు రేకుండా మంచుతాడే
వీడు ఎత్తెత్త మొగోడు అనుకోవాలి, రేవు రేవు ఉన్న మొగోడేనా?
దాటిపోతాను.
నేను ఉన్న భూమి అంత మంది పాలు అయితే అందరూ మొగడు అంటే పంచని కారణం లేనిది పంచడు మా నాయన మంచి పని.
మాట ఎన్నరు ఇక భయపడిపోయారని ఒక అన్న తండ్రి అనుకున్నాను. తల్లి శకుంతల దేవికి భగవంతుడు పరమడి కట్టిండు కాబట్టి అలనాటి వారికి సత్తాన గడలైతే నాటి వారికి పాపాన నెలన్నరమ్మా. మేడల్లా గర్భవతి దేవి, మేడల్లా తల్లి చూడు శకుంతల దేవి గర్భవతినమ్మా. ఆ పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ పువ్వుల నిమ్మ కట్ట మీది నిమ్మ కాయ
కాయల్లా నిమ్మ జువియో, కాయల్లా నిమ్మ జువియో,
అందాల దేవికి గర్భమైందో గర్భమైందో వంటశాల
ఓయత్తగారు
నా అత్తగారు మలినా ముద్దల మీద
మసాయనత జువియో, తనమాయనతో జువియో.
నాగరికాలేదమ్మ భీమానరు
మీ మామ కెరగా జువియో, మీ మామయ్య కెరగా జువియో. ఏం చేస్తాను మేము నిసాల పోతు
మల్లె తోట ఉన్న ఉమాగారు నా మామగారు
జువియో జువియో
మలినా ముద్దల మీద మనసాయే మామా నా తనమాయే మామా.
జువియో.
నాకెరకాలేదమ్మా
మీ బాబయ్య కెరక జువియో
బంతి తోటలున్న ఓ బావగారు,
జువియో నా బావగారు జువియో
మాదిలా ముద్దల మీద
బావా జువియో బావా జువియో అలా నాకెరగా లేదమ్మా మీ అక్క కెరగా జువియో మీ యారాలు కెరగా జువియో గివనే.
నా తనమాయే బావా.
ఈమె నారాలు తిరుపతావా?
ఏ మా ఆరాలు కేశపురం నుంచి వచ్చింది మా ఆరాలు.
కేశపురం తిరుపతావా? రాలు అబ్బా తిరుపతావా?
అయ్యో తోట కూర ఓ సేటి తోటి ఆరారా మా ఆరాలు కనిపిస్తుంది.
ఓ పోరియే, ఏం చేస్తున్నావు?
ఓ ఇక్కడ తోటకూర కోస్తుంటుంది కదా.
తోట కూడా పోతే వారి కింద కందికోలే కుచ్చుకుపోతాయి పైన మరి.
ఓ నా సోయి నాకున్నదిరా నీ ఎత్తు పనుల మా చిన్న తుచ్చవయ్యా.
వావా
అయ్యో నీ ఉత్తపాడుగానే అదేం తమసపాతానికే దిక్కుని ఆడిదానా? నీ ఉత్త తాగుతావా? నీ పిచ్చి లేవదులే చెమ్ముంటా.
ఎందుకురా?
దెబ్బకెళ్ళిస్తుంది నాకు.
పెద్దత్తది అద్దా
వావా నీవే పోయి రావే.
అద్దు దాని అమ్మో నాకు రేట్ ఎక్కువ ఉంటుందిరా.
చూసుకుంటా తాగుతాడు.
అక్కయ్య
ఓ ఓ ఓ చెల్లమ్మ, ఈ అక్కను చూడక చాలా వద్దులు అయితే చూద్దామని వచ్చేసావా?
ఇన్ని రోజుల వచ్చాడు పోయినావు, దవడ సత్యానికి మార్వానానికి ఇట్లా పోయినావా?
అద్దు
ఓరే బాగా వినుకుంటే మాట్లాడతాను కదా, ఏం చేస్తున్నావు అక్కయ్య?
ఏందమ్మా ఇక్కడ తోటకూర కోస్తుంటుంది కదా.
ఏ తిరుపతావేం పాలకూరకు వస్తుందా?
వెనకకు
ఆ అబ్బో మా
నువ్వు తోటకూరకు వస్తే తిరుపతమ్మ పాలకూరకు వస్తుంది.
ఆయన వెనక ఇంకో మర్రి మర్రి కోసుకుంటూ వస్తుంది మళ్ళా, ఏడు చూడదు అట్టే చూస్తుంది.
అగో మేము పట్నం మునుల మళ్ళీ గడ్డే వాడది కదా అక్క.
అబ్బా బాగా ఇక కూర్చొని దేకుతుంటే దిమ్మితో గుద్దిన టానికి కావచ్చు. కుప్పలు కుప్పలు తీయగి రాజులు పెట్టుకోయి.
మీరు మీరు మీరిద్దరు ఒక్కదిక్కే పని పోతారా?
ఏమి మునుగు కూడా ఒక పక్క పండే వాడతావు. అగో ఏ ఆమె ముందు పోతుంది.
ముంగడ పోతుంది వెనక పోతుందా తిరుపతి? అంతేనా? అయ్యో మనీలా
నాకెరుకు
చూసినవా ఆ బిడ్డ చూడు గర్భవతి, తొమ్మిది నామాసములు దూర శిఖరము కూర్చుంటే ఏమో రాదు, లేస్తే ఏమో రాదు. తండ్రి మీది గుండు పచ్చనిమ్మ పండు నెమల గరుకు అని నానా బాధలు ఎప్పుడు కలుగుతానేవో.
పురిటి నొప్పుల్లా దేవి నొప్పుల బాధకు దాడలేక ధరణి మీద పడ్డదమ్మా. ఏనాడు పురిటి నొప్పులకు బాధకు ధరణి మీద ఏనాడు పడ్డదో
ఓ ఏందవ్వా ఏంది ఏందవ్వ ఈయనమ్ము నీ పొనకకి ఎత్తెత్తన్నట్టు.
నా తంగుతలేవే
అరే నీ బొత్త లేవలుగా నువ్వు పోవర్తివి, నా బొత్త బారిగుండి నా బొత్త లేవలుగా నేను జర్ర మీదికి వస్తాను, నువ్వు కిందికి పోతాను.
ఓ నీకెప్పుడైందో బొత్త?
ఏందావో గిలాంజ కొడుకే పిల్లలుగానే బొత్త అనుకుంటాండా,
మరేం బొత్తనే?
ఏం పోతావా అది?
బారాండి బొత్త. నీకన్నా రెండించులు వెనుక కంగుతేనే ఒప్పుకో పట్టుగా, రెండించులు కాదు ఐదు ఇంచులు వెనుకకు పోతా పట్టు వెనుకకే.
నా తంగాలమ్మ
పోతానే
పోతానా?
ఇటు వెనకకైతే దగ్గరికి వస్తానేమో నేను ఇటు అంగుతానా
ఏ
అమ్మా. ఏ నీ నాశనం చెయ్య, ఏమో పిడాత పిడాత నాకు తలుగుతావేమో నేను అంటానావా నీ అంతకి మా రాజుల కాల్యమైంది వాడన్నట్టు కంటే నేనే కందు కందు కానీ నాకంత పురుగు.
ఓ గడ్డ కందు కందు కానీ నాకంత పురుగులుతుంది కదా.
ఓ లంజ కొడుక నేనే భార్య నా దుజ్జనర కుక్కల కొడుక పురుగు తోలువా వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్టమైన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నాకోసారి చేసుకుంటారే ఓ సంవత్సరారా.
ఏమో గట్లున్నావు. ఓ అవ్వ కొట్టుకునే కూర్చున్నది.
వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నదంటే నువ్వు ఎట్టెట్ట మాట్లాడినట్టురా అయ్యా.
ఎందుకు అవ్వ?
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సంవత్సరం వల్ల టీవీలు చూసి పది ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల పొల్లు భార్య భర్తలు కూడి బావి కాడికి పోతుంటే పది ముళ్ళ గుడ్డను అయ్యే శాతకాక చేతులు టిప్పిని భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడతాను, సీకబడి ఇంటికి వచ్చి నడుము వస్తుంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి ఆన్య పంట అంది పొద్దెక్క రాక ఏనా సంతి తలుపు తీస్తలేదు, చీపురు గట్ట చేత పట్టి ఆకిలి ఉడతలేదు. నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టంది ఒక ఇట్టెనక కూసోరా అంది.
ఓ ఎందుకంటే నువ్వు అదంత మనిషి అవుతుంది.
ఏ పిచ్చి పోడ పెద్ద టేకు చెట్టు అంత మనిషిని గట్లంటావు సుమారు.
సరే
అయ్యా
నా నడుము
సాగే
ఆ తల్లిదండ్రులు పురిటి నొప్పుల్లో బాధపడతా అంటే పక్కన ఉన్న
వెళ్ళిపోయిల్లు. మూడు వందలు ఇచ్చిన మంత్రసాన్ని తీసుకొచ్చి ఏనాడు ఆ బిడ్డను చూడు మంత్రించి మంత్రాలకు ఇచ్చినప్పుడేనా మంచి ముహూర్తంలోన మంచి గడియలోన తల్లి పుణ్యము గరబాన అరే చక్కని బిడ్డారా జన్మమెత్తేనా.
ఓరి కన్నా తల్లి మూర్ఖ తల్లిని పిల్లను తల్లి కల్లా పుట్టిన బిడ్డనే చేతుల వచ్చేనంగా చెప్పగొట్టి కాలి తల్లి ఒడ్డు పోసి కొల్లు గుంటాలేసేనంగా. ఓరి అయ్యో దైవామా రాజోనందాన దిగ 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 వరి గద్దిగమ్మ వారు కనుక రేవి తల్లి మైల తల్లికి వాపింది, పిల్ల మైల పిల్లకు వాపింది. ఉత్తల్ల నూనె సిట్టల్ల పంపి సిట్టల్ల నూనె సిరిగి నల్ల పంపి సిరిగి నల్ల నూనె సిరి సారబట్టి అరి చేతి గుంటల్లో వేసి తల్లి మాడకు పిల్ల మాడలు జల్లార సమరి ఏనాడు పెట్టే కదర్రా. వెయ్యి నెలలు సరనెల్లు వెయ్యి ఆరు గోలములు చేసి అమ్మవారు కనుకనేమి ఏగో తల తానాలు పోసి కనుకనేమి కొత్తి వస్త్రాలు కట్టిండ్రు, ఎత్తు అరుగుల మీద కూసుండబెట్టిండ్లే అమ్మా.
అమ్మా ఇవాళ మాత్రం నేను ఇన్ని రోజుల బట్టి నాకు ఇద్దరు కొడుకులు నాకు బిడ్డలు లేరని బాధపడ్డావు, కానీ నీ గర్భాన చక్కని బిడ్డ అని ఎప్పుడు ఆ బిడ్డను మాత్రం ఒక బాబలేసిందో ఏ తల్లి గాని పుట్టిన కొడుకును గాని బిడ్డను గాని కాలు గోరుకాంచని కంటరి పదాక చూస్తారట.
అరే
అయ్యో నా కొడుకైనా నా బిడ్డకైనా కాలంకర ఏలంకరని ఏ తల్లి అయినా పిల్లల ముఖం చూసుకునే బాధ్యత అన్నారు. మరి అదిగో బిడ్డను చూడబోతు సూర్యవేడి కర్రలు చంద్రవేడి కర్రలు మండేటి మంట మేలియ బంగారం అఖండ జ్యోతి ఆరుద్ర పురుగు జారిపడ్డ ముత్యం ధరణిల్ల వెలుగు చంద్రనాంటి తెలుగు నింగుల ఇంటికి లేనా ఎన్న వన్నెల గల్లదేనా బిడ్డ ఎత్తుకొని తల్లి సంబరానికి చెప్పనడివి లేకపోయానమ్మా. చీరలో లెక్కించే
చిన్ని నవ్వులే మరి మాణిక్యాలో,
గది గది చీకటి వెలగని
చీకటి వెలగని బాబు కన్నులే మరగని దీపాలు. నీ కళ్ళు చూడబోతే బిడ్డ కడుపు కోతలా, ఏళ్ళు చూడబోతే పెదనాల పుల్లలో, నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే,
నీ వేదన బాలి కట్ట బిడ్డ నువ్వు కరిగి
అని కట్ట బిడ్డ నువ్వు అల్లిపోతావా? అల్లిపోతావు
కట్ట బిడ్డ
కట్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా?
గంటలు ఆగుతాయా, గడియలు ఆగుతాయా? పదకొండు వద్దుల పులివాయిలు కొమ్మలెత్తి పుట్టు వెనలు వాపిల్లు ఇరభుజాలు ఇరవంగి ఆనంద పడ్డది. నాకు ఇద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డ, నాకేం పర్వాని సంబరపడంగా మూడేళ్ళ ఇరవై ఒక్క దినం ఏనాడు గడిచిందో. రావే రావంటే నా బిడ్డ రావే, పోవే పోవంటే నా బిడ్డ పోరి. పెద్దల నోట పేరు పెట్టాలా బాపున్ను. తల్లిదండ్రులు పేరు పెట్టి పిలిచిన కడవల్ల కరికని అన్నారు. అవో శుక్రవారం చక్కని గడినాడు ఇల్లరికి ముగ్గు పెట్టి ఇంట మల్లెలు తల్లింది. అవో తన భరతకు మాత్రం చేస్తామమ్మ. అయ్యా బంతునూరి భర్త వెళ్ళిపోయి బ్రాహ్మణులు తీసుకురమ్మన్నప్పుడే రాయకత్తీరు కాడ ఉన్న తన భర్త చూడు అగ్గురార వెళ్ళిపోయిండు. బ్రాహ్మణులు ఎంట పెట్టుకొని అవో ఏనాడు బంగుల ముందు ఎరవచ్చిండో. ఎప్పటికప్పటికన్నారే చదువు రాకున్నా శాస్త్రం రాకున్నా బ్రాహ్మణ కులం అంటే బహు గొప్ప కులం.
అవును కదా.
ఎంత పేదోడు కానీ బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపం కాదు. బ్రాహ్మణ కులం అంటే తలబట్ట కులం, దేవతల వంశే, ఎత్తాకుల గోత్రం, నాలుక మచ్చ కులం. అయ్యో ఇయ్యాల బ్రాహ్మణుల కాళ్ళు కడుక్కొని ఆ తల్లి ఎత్తు అరుగు కూర్చున్న కొద్ది. అయ్యా బ్రాహ్మణుల,
అవును
నా గర్భాన చక్కని బిడ్డ కలిగింది. ఈ బిడ్డ జన్మనామం చూసి పేరు పెట్టుంది తండ్రి.
అని ఏనాడు ఆ తల్లి ఆ మాట అన్నప్పుడు పాత్ర చూడు ఏనాడు పేరు పెడతామన్నారు. ఇటు గిట కిన్నెరడు చెబులే కూర పైన పల్ల ఎడలేటు ఉయ్యాల, పైన పల్ల ఎడలేటు ఉయ్యాల. గిట గిట కిన్నెరడు చెబులే కూర పైన పల్ల ఎడలేటు ఉయ్యాల, పైన పల్ల ఎడలేటు ఉయ్యాల. అల్ల జడల మీద పడకల మీద పైడి కోళ్ళ కిన్నెరాటు ఉయ్యాల, పైడి కోళ్ళ కిన్నెరాటు ఉయ్యాల. చిరాచల భద్ర చిరాచల మహారాజు, నీ పేరు శకుంతలదేవి, నీ కొడుకు సేను సూర్యసేన మహారాజు, చంద్రసేన మహారాజు, నీ కొడుకు సూర్యకాంత చంద్రకాంతం. నీ బిడ్డ అందంగా ఉన్నది అపరూప సుందరన్నాడు. అవ్వా నీ బిడ్డ పేరు నీ బిడ్డ పేరు అపరూప సుందరమ్మ.
పేరు పెట్టినావు కదా, పేరు పెట్టినావు కదా, ఏవో
ఇంకా ఆవుదానం గోవుదానం పేరు పెట్టినా పేరు పెట్టిన సంభావన ఇయ్యవా?
ఇయ్యనా వెనకడ మా పెద్దలు ఇచ్చిర్రు,
అవు మీ పెద్దలు నాకు అసలే ఇయ్యలేదవ్వా.
మాకు అంతనే లేదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇస్తావు ఇగో?
బావా ఉత్తగానే అన్నా ఇప్పుడు ఇయ్యాలి,
బాబద్రి అంటే అప్పుడు ఇచ్చిర్రు వాళ్ళు,
ఇయ్యలేదు కానీ ఇప్పుడు నేను కొడుకుల పేరు పెట్టినప్పుడు ఇయ్యలే, ఇప్పుడు పేరు పెట్టగానే ఇయ్యాలి.
ఇయ్యలే
వాళ్ళు ఇచ్చిర్రు అయ్యలేదా?
వాళ్ళు ఇయ్యలే.
వాళ్ళు ఇవ్వకపోతే అంతనే లేనప్పుడు మేము ఎందుకు ఇస్తాం?
కట్లనాట కాదు.
చేయరు.
బావా ఇచ్చి ఇచ్చిందా అప్పుడు
ఏం చక్కని తగ్గే తగ్గి
అప్పుడు ఇస్తే ముచ్చే మరి ఇప్పుడు ఎక్కడిది ఇక?
ఏముండు చెప్పుకొని చెప్పేస్తాను.
అట్టనట కాదు నాయన నానంటే మీరు అయితే నీ సంపాదన నువ్వే ఉంచుకో అవ్వా.
అప్పుడు చూడు బ్రాహ్మణులు అమ్మ సంభావన ఇచ్చింది, బ్రాహ్మణ ఇళ్ళ కొట్టింది. మరి ఒక తొట్టలేని ఇంట్లో తొట్ట కట్టాలి, దూరం ఇంట్లో దూరం ఆడుకోవాలి, ప్రేమ తీర నేను పాట పాడుకున్నదాన్ని. ఇది కవిత,
ఏందవ్వ దొరసాని
ఓ ఏందమ్మా దాసి దాసి అంటున్నా, కుండలు దాసినామా, బిందెలు దాసినామా, ఇంటి ముందర దాసినామా, ఇంటి వెనక దాసినామా, ఏందమ్మా మా పేరు లేదు మా ఊరు లేదా?
నేను పేరు పెట్టి పిలిచిన దాని పేరు కవిత అన్న, నీ పేరు హరిత అన్న.
వాసయ్య ఇవాళ నాటిడ కడదాం పట్టు రేపు పోయి నల్లగుంట తిందాము.
ఏందా అక్క యూనిట్ కానీ లంచే ఇస్తామను.
ఏ రేపు తక్కువ ఆడితే గీ గిదే గాయ జోక నన్ను లంచ్ అంటది.
లంచే అంటే లవాణ్య అన్నట్టు.
వాసయ్య ఇంకోసారి అని అయితే
ఓ టైం వచ్చినప్పుడు అంటేనే
మీరే మనసులో పిల్ల శృంగారం లేకున్నా పిలుపు శృంగారం ఉండాలి. ఇది లంజానా ఇంకోసారి అను అని అది అంటాను.
మరి ఏం చేయాల వాళ్ళ వన్యక్కట కాదు.
ఒక బిత్తిరిదారా మంచి పాట పాడి మంచి గిఫ్ట్ పొందాన్న
లక్ష్మీదేవత మరి నాకు ఏం గిఫ్ట్ ఇస్తావు?
అవ్వా.
నీకానా?
అవును.